అందరికీ నమస్కారం. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం, నలభై ఎనిమిది గంటల్లో వర్షాలు. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే గనక ఒకసారి తెలుసుకుందాము. వీడియోనైతే పూర్తిగా చూడండి, అలాగే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. దక్షిణ మయన్మార్, ఉత్తర అండమాన్ సముద్రం పరిసరాల్లో ఆవరించిన ఆవర్తనం స్థిరంగా కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. దీనివల్ల ఇవాళ తూర్పు మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుందని చెప్పింది. ఆ తర్వాత బలపడి బంగ్లాదేశ్ వైపు పయనిస్తుందని అంచనా వేసింది. ప్రస్తుతానికి ఈ అల్పపీడనంతో తెలుగు రాష్ట్రాలకు ముప్పు లేనట్లే తెలుస్తోంది. అటు ఏపీలో ఈశాన్య రుతుపవనాలు బలహీనంగా ఉన్నట్లు తెలిపింది. యానాంలో దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి దిశగా వీస్తున్న గాలుల కారణంగా రాష్ట్రంలో వచ్చే మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఇవాళ బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పింది. తెలంగాణలోనూ పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షం కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ ఐఎండీ పేర్కొంది. తెలంగాణలోని దక్షిణ, పశ్చిమ, మధ్య జిల్లాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి వేళల్లో చెదురుమదురు వర్షాలు, అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరించారు. సంగారెడ్డి, వికారాబాద్, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, నల్గొండ, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ప్రస్తుతం వర్షాల ప్రభావం ఎక్కువగా యాదాద్రి, భువనగిరి, నల్గొండ, సిద్దిపేట జిల్లాల్లో ఉంటుందని తెలిపారు. రాజధాని హైదరాబాద్లో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. ఈ రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో జల్లులు పడవచ్చునని తెలిపారు. అయితే చాలా ప్రాంతాలు పొడి వాతావరణాన్ని కలిగి ఉండవచ్చునని పేర్కొన్నారు.